హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to rojukokakadha. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో, స్పెషల్ prank తో మీ ముందుకు రాబోతున్నాం. అదేమిటంటే,
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
నేను మా సిస్టరు, ఈవిడ తెలుసు కదా మీకు, మన వీడియోస్లో చేస్తూ ఉంటారు.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అలాగే ఇందుకి బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడు ఈవిడితోనే ఇందుతో కలిపి ఈరోజు prank చేయబోతున్నాం. ఈ prank ని ఆల్రెడీ ట్వంటీ డేస్ బ్యాకే ఫిక్స్ చేసాం. బట్ కొన్ని కారణాల వల్ల, మాలధారణ వల్ల పోస్ట్ పోన్ అయింది.
That I think వాటో what.
ఎట్టకేలకు మొత్తం మీద ఈరోజు prank చేయబోతున్నాం. కాన్సెప్ట్ ఏంటంటే, ఒక ఫ్రెండ్స్ ఇద్దరు కలిపి ఉంటారు, ఇద్దరిలోని బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి సడన్గా ఒక ఫ్రెండ్ మార్నింగ్ నుంచి కాల్ లిఫ్ట్ చేయకుండా, ఆన్సర్స్ చేయకుండా, మెసేజ్ చేయకుండా, సడన్గా ఏమైందో తెలియ చెప్పకుండా టూ థౌజండ్ రూపీస్ అర్జెంటుగా పంపించు అని సీరియస్గా చెప్తుంది ఫ్రెండ్ ఇందుకి. సో తను ఎలా రియాక్ట్ అవుతుంది, తను పంపిస్తుందా లేదా, అంటే ఇంకా ఇంకా ఓవర్గా కూడా కొంచెం మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు వీడియోలో మీరు చూడబోతారు, నెక్స్ట్ వస్తున్న వీడియోలో.
మళ్ళీ కొత్త కాన్సెప్టా?
సో తను ఎలా రియాక్ట్ అవుతుంది అని చెప్పి మేమిద్దరం కలిపి ఈ prank చేయబోతున్నాం. సో ఇందులో ఒక మంచి పాయింట్ ఏంటంటే, ఒక ఫ్రెండ్ అర్జెంట్ అన్నప్పుడు, ఒక ఆపదలో ఉన్నప్పుడు ఇతర ఫ్రెండ్ ఎలా రియాక్ట్ అవుతుంది,
రీజన్ అడగకుండా డబ్బులేయడం.
రీజన్ అడగకుండా రీజన్ అడగకుండా
రీజన్ అడగకుండా టక్కుమని డబ్బులేయడం, మార్నింగ్ నుంచి తను పడుతున్న ఫ్రస్ట్రేషను, టెన్షను, అసలు ఏమైంది?
అంటే
ఏంటి షేర్ చేసుకోవట్లేదు అన్న టెన్షను.
షేర్ చేయలేదు.
ఆహ్, నేను కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. మెసేజెస్ చేస్తుంది. నేను చూస్తున్నాను కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. పోనీ చూడకపోతే ఇంకో టెన్షన్ ఉంటది. చూసి కూడా రిప్లై ఇవ్వట్లేదేంటి అనేది ఒక టెన్షను. మార్నింగ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఆ! చిన్న ప్రాబ్లమ్‌లో ఉన్నాను మళ్ళీ మాట్లాడతానని టక్కుమని కట్ చేసేసాను. ఇంకా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది దానికి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అంటే ఏమైందనో తెలీదు. ప్రాబ్లం అంటే మామూలుగా ఎవరైనా రెండు వేలు పంపించమన్నా మూడు వేలు పంపించమన్నా పంపించేస్తారు.
హ్మ్.
కానీ ప్రాబ్లం ఏంటో చెప్పకుండా, ఫుల్ కాల్స్ చేయకుండా, లిఫ్ట్ చేయకుండా సడన్గా పంపించంటే ఆ రియాక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది అన్న దాని మీద ఇప్పుడు ఇది prank.
హ్మ్. హ్మ్.
rojukokakadhaలు తెలుసు కదా మీకు, ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ pranks ఉంటాయి, అన్నీ డంబా pranks pranks ఉండవు మన దగ్గర. కాబట్టి ఇది కొంచెం హెల్తీగా చేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ అటెంప్ట్గా ఇందుకు కాల్ చేస్తున్నాం. ఇప్పుడు కాల్ చేసి తన్ని టూ థౌజండ్ రూపీస్ అడుగుతుంది మా సిస్టరు. చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుందో.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
హలో
ఇందు,
నీకేమైనా పిచ్చా మెంట్లా?
తెలీదండి.
ఫోన్ చేశాను, మెసేజ్ చేశాను, అసలు నీకు బుర్ర ఉందా? సైలెంట్ అయిపోకు, బుర్ర ఉందా అని అడిగాను నీకు.
నాకు తెలీదమ్మా.
తెల్లారి నుంచి ఫోన్ చేస్తున్నాను, మెసేజ్ చేస్తున్నానా?
ఇందు ఇప్పుడు అవేం ఇందు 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 ఇప్పుడు అవేం మాట్లాడలేను, కొంచెం అర్జెంటుగా టూ థౌజండ్ పంపించిందు, నీకు చెప్తాను, నీకు ఫోన్ చేసి.
అసలు ఆ మాత్రం ఇది ఉంటుందా? ఏంటి?
టూ థౌజండ్ పంపించు అర్జెంటుగా, నేను నీకు చెప్తాను.
ఏమైంది?
పంపించు, చెప్తాను నీకు.
ఈ నెంబర్కి?
నా నెంబర్కే పంపించు.
అసలు నీకు అసలు బుర్ర ఉందా? ఇది చెప్పాలి కదా ఫోన్ చేసి, ఇది చూసుకొని రిప్లై ఇవ్వేటి నాకు మెంటల్ వచ్చేస్తుంది బాబు.
తర్వాత తిడుదు కానీ తర్వాత తిడుదు కానీ నాకు ముందు పంపించు రెండు వేలు.
తర్వాత తిడుదుగా ఇందు.
చూసి కూడా రిప్లై.
ఇందు ఇందు వచ్చినాయి ఇందు, వచ్చినాయి.
హలో
చూసారా సార్ డబుల్ యాక్షన్?
కట్ చేసి కట్ చేసి సెకండ్, ఇప్పుడు సెకండ్ టాస్క్ అండి. ఫస్ట్ టాస్క్ కంప్లీట్ అయింది, సెకండ్ టాస్క్ ఉంది.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇందు
ఏటైందమ్మా?
ఇంకొక చెప్తాను, ఇంకొక వెయ్యి రూపాయలు పంపించు త్వరగా.
ఏటైంది చెప్పు. ఇప్పుడు నా దగ్గర లేవే. ఏటైంది చెప్తే కదా నేను ఎవరినైనా అడుగుతాను. పోనీ అన్ని కూడా లేడు, అన్ని బయటికి వెళ్ళాడు.
ఎవరినైనా అడిగి తీసుకొని రా, పంపించు.
ఒకసారి అన్నయ్య కన్నా కాల్ చేసి కనుక్కోవా, కోటికి తెలీదు.
ఏటైందో చెప్పు పోనీ.
అవన్నీ చెప్పలేను ఇందు, నేను చెప్తాను కదా నీకు కాల్ చేసి, ఇది కంప్లీట్ అయిపోయి.
వెళ్ళే నేను మార్నింగ్ ఈఎంఐ కట్టాను, ఇంకా శాలరీ కూడా పడలేదు, డబ్బులు అయిపోయి.
నువ్వు అర్జెంటుగా ఇవన్నీ సొల్లు కబుర్లు ఆడుకున్న వెయ్యి రూపాయలు పంపించని చెప్పి సాకులు చెప్పకు, వెయ్యి రూపాయలు పంపించు.
పండగ ఖర్చు అయిపోయింది కదా, డబ్బులు అయిపోయి.
ఆ అన్నయ్య చాలా తెలివైనవాడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
పోనీ ఇంటికి పోనీ పోనీ ఇంటికి వస్తావా? చేతిలో అయితే ఉన్నాయి, చేతిలో అయితే ఉన్నాయి, ఇస్తాను.
లేదు ఇందు, లేదు, అంత టైం కూడా లేదు. ఏదో రకంగా ఎవరో ఒకరిని అడిగన్నా పంపించు.
ఆ నాటకాలు చేయకు,
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
చెప్పానా? చే చెప్పు,
నేను టెన్షన్లో పడుతుంటే ఏమిటి మాటలు, నాకు పంపించు.
నీకే చెప్తున్నాను.
ఇందు నేను అవన్నీ మాట్లాడలేను ఇందు ఇప్పుడు.
ఏటైందో చెప్పకుండా ఎలా తెలుస్తుంది? మాట్లాడలేనంటే ఎలాగవుతుంది? ఫోన్ కట్ చేసేస్తే ఎందుకు మాట్లాడుతున్నప్పుడు?
పంపించు, ఫస్ట్ పంపించు, ఒకసారి ట్రై చేయి, కనీసం ట్రై చేయి, ట్రై
ఫోన్ ఫోన్ చేస్తున్నప్పుడు కట్ చేస్తే నాకు చిరాకని. ఫస్ట్ ఫోన్ కట్ చేస్తావు ఎందుకు?
ఈ ఒక్కసారి కిందు
ఏ ఏటైందో చెప్పకుండా నేను ఎలా చేస్తానే?
ఏ పంపించే ముందు ఎన్నిసార్లు మాట్లాడాలి నీతోని?
పంపించిందో ఎన్నిసార్లు అడగాలి? నాకు నువ్వు తప్ప ఇంకెవరు లేరు కదా ఈ టైంలో అడగడానికి.
కానీ ఇప్పుడు ఎక్కడున్నావు చెప్పు.
అది నీకు అనవసరం, ముందు పంపించు.
హలో
చెప్పలేను ఇందు, నేను చెప్పలేను.
హలో, నీకేం పిచ్చా? నీకేమైనా పిచ్చా నేను అంటున్నాను. ఎక్కడున్నావు చెప్పాలి కదా. నా చేతిలో డబ్బులు ఉన్నాయే, ఫోన్ లో డబ్బులు లేవు, ఫోన్ పేలోని.
ఇవన్నీ నాకు అనవసరం. నాకు వెయ్యి రూపాయలు ఎవరినైనా అడిగి పంపించు బేగా.
ఏమో నీకు అర్థం అవ్వట్లేదా చెప్తుంటే?
ఇందు నువ్వు వచ్చేసరికి లేట్ అయిపోద్ది ఇందు, నువ్వు అర్జెంటుగా నాకు ఏదో రకంగా ఎవరో ఒకరిని అడిగి పంపించు.
పోనీ ఎక్కడున్నా?
నువ్వు వచ్చేసరికి ఎలాగన్నా లేట్ అవుతుంది, కొంచెం అర్జెంటుగా పంపించు.
బుర్ర పాడు చేసేస్తున్నావు తెల్లారి నుంచి నేను. నువ్వు ఉండు, ఫోన్ చేస్తాను ఎవరికైనా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అన్నయ్య
సెకండ్ టాస్క్ కూడా కంప్లీట్ చేసాం. మొత్తం మీద గేర్లెక్కిపోతుంది. తను అడుగుతానన్నది, ఎవరినైనా అడిగి చెప్తానన్నది. నేనైతే బయటకు వచ్చాను, నాకైతే ఇంకా ఇప్పటికొచ్చి కాల్ రాలేదు. చూద్దాం, కొంచెం టైం తీసుకుందాం. ఎంత టైం అన్నది ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కాల్ చేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. పంపించిందా? ఇప్పుడైతే టెన్ మినిట్స్ అవుతుంది మేబీ, కానీ ఇంకా పంపించలేదు. పంపించిందా చూడు,
ఇందాక కాల్లో పంపించింది, ఇప్పుడు ఇంకా టూ థౌజండ్ ఇందాక పంపించింది.
టూ థౌజండ్ పంపించిందా? టూ థౌజండ్ పంపించింది, థౌజండ్ అయితే పంపించలేదు ఇంకానా. చూద్దాం, టెన్ మినిట్స్ అయిపోతుంది కదా ఆల్రెడీ.
అంటే ట్రై చేస్తుంది, తన తన అకౌంట్లో లేదు, తన చేతిలో ఉన్నాయి యాక్చువల్గా. సో ఎలా తను వచ్చి ఇచ్చేయడానికి రెడీ అయ్యింది, రాలేదు.
అదే చేతిలో ఉన్నాయంట తన అకౌంట్లో. అయితే నాకు కూడా కాల్ రాలేదు.
అన్నయ్యకి కూడా కాల్ రాలేదు.
చూద్దాం పంపిస్తుందో పంపించదో. ప్రతీకార చర్య స్టార్ట్ చేయబోతున్నాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇందు
హలో, నువ్వు ఎక్కడున్నావు చెప్పు. నువ్వు టైం వేస్ట్ ఇప్పుడే చేస్తున్నావు తెలుసా?
థౌజండ్ పంపించు నాకు ఫస్ట్ బేగా.
నేను ఈ పాటికి వచ్చే వచ్చేది, నువ్వు నువ్వే టైం వేస్ట్ చేస్తున్నావు చెప్పకుండా.
అలా కాదు ఇందు, నువ్వు రాడని
ఎవరిని అడిగినా ఇప్పుడు సండే కదా, ఇప్పుడు ఎవరు ఇవ్వలేదే. ఎవరిని అడిగి నేను అంతమందిని అడగలేను, ఇద్దరినే అడగగలను. వాళ్ళు అడిగితే వాళ్ళ దగ్గర లేవంట ఆన్లైన్ లోని.
అన్నయ్యకి కాల్ చేయి ఇందు, పోనీ కోటికి నేను చెప్పలేను.
మీ అన్నయ్య అర్జెంట్ గా రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలని చెప్పి వెళ్ళారే. మళ్ళీ ఫోన్ చేస్తే ఆ బాబు ఇదవుతాడు. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. మీ అన్నయ్య వస్తే నేను వస్తాను. ఇప్పుడు అర్జెంట్ అంటే నేను అక్కడి నుంచి ఇదవుతాను.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
నా ప్రాబ్లం నీకు అర్థం కావట్లేదు చెప్పు.
నువ్వు చెప్తుంది కరెక్ట్, నువ్వు చెప్తుంది కరెక్టే కానీ నా ప్రాబ్లం నీకు అర్థం కావట్లేదు ఇందు.
సూరమ్మ,
కక్కలేను మింగలేను.
చిచ్చి,
ప్రాబ్లం అర్థం కా- నువ్వు ప్రాబ్లం గురించి ఎప్పుడైనా చెప్ ఇప్పుడు చెప్తున్నావు నువ్వు తెల్లారి నుంచి ప్రాబ్లం ప్రాబ్లం అని ఏ ప్రాబ్లం చెప్పకుండా ఎలాగవుతుంది?
ఇందు నీకు చెప్పలేను ఇందు నేను.
నువ్వు ఇలా టైం ఇలా నువ్వు అమ్మా, నువ్వు ఇలా టైం
ఇప్పుడు నువ్వు రాగలవా? ఇప్పు సరే ఇప్పుడు నువ్వు రాగలవా?
ఏ పిల్లలు ఉన్నారు, పోనీ వస్తాను, పోనీ చెప్పు, పోనీ మీ అన్నకి ఫోన్ చేస్తాను బేగా రమ్మని. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు చెప్పు నాకు, పోనీ అది చెప్పు, పోనీ ఎక్కడున్నావు, పోనీ ఎవరైనా పంపిస్తాను చెప్పండి.
ఇప్పుడు నాకు నిమిషాల మీద పంపించవే బేగనా. అసలు నీకు మా బుర్రలేదా నీకు ఏదైనా సరే నన్ను చెప్పు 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 చెప్పు.
ఏ క్లియర్గా చెప్తుంది కదన్నయ్య. అలా కాదు ఇందు, ఏదోలా ట్రై చేయందు. నాకు లాస్ట్ ఆప్షన్ నువ్వే ఇందు. నువ్వు తప్ప ఇంక నిన్ను తప్ప ఇంక ఇప్పుడు ఎవరికి కాల్ చేసి కనుక్కోలేను, అడగలేను కూడా నేను.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
నాకు అర్థమైంది. ఇప్పుడు నా చేతిలో అమౌంట్ ఉంది, ఫోన్ లో అమౌంట్ లేదు.
నాకు ఇందు నేను వచ్చి తీసుకునేటట్టయితే నేను డైరెక్ట్గా నేను వచ్చి అడుగుతాను కదా ఇందు.
తెల్ల పోనీ పోనీ నేను అబద్ధం ఏ ఉండు, పోనీ నేను అబద్ధం చెప్పుంటే మళ్ళీ మీ
మళ్ళీ లైఫ్లో అడగను ఇందు, వద్దొద్దు, నేను ఇంక లైఫ్లో అడగను నిన్ను, నాకు అక్కర్లేదు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఆ ఇందు
చెప్పు. ఆ సైలెంట్ అయిపోకు సారు, నాకు చిరాకు వచ్చేస్తుంది తెల్లారి నుంచి.
నాకు కూడా అలాగే ఉంది ఇందు. నువ్వు జస్ట్ సఫ నేను సఫర్ అవుతున్నదని నాకే ఎలా ఉందంటే నీకు ఎలాగుంటుంది? నీకు అర్థం కావట్లేదు అసలు. నేను ఎలా చెప్పను, అయిన తర్వాతే చెప్పగలను నీకు ఏదన్నా. నేను కొంచెం అర్జెంట్.
అయిన తర్వాత ఏం చెప్తావు? అయిన తర్వాత ఏం చెప్తావు?
నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎక్కడికి రాలేను అంటున్నావు, నేను నీకు ఎలా చెప్పను ఏదైనా?
ఏదైనా చెప్తా పోనీ, ఎవరైనా పక్క నుండి ఎవరినైనా పంపిస్తాను కదా.
నేను ఎవరిని పంపించగలవు ఇందు?
పోనీ నేను రానలే.
నేను ఎవరికో చెప్పేటట్టయితే వాళ్ళకే ఫోన్ చేసి కనుక్కుంటాను కదా.
ఇప్పుడు ఎక్కడున్నావు చెప్పు.
వెయ్యి రూపాయల కోసం ఇంత మాట్లాడించుకుంటున్నాను.
ఆ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ పంపిస్తాను.
నాకు ఏ ఫ్రెండ్ వద్దు, నాకు ఏ ఫ్రెండ్ వద్దు,
ఏమైనా అయిందా? నువ్వు కావాలి, నువ్వే కావాలి, నువ్వే కావాలి. అలా కాదు, బండి మీద ఏమైనా అయిందా?
ఏం అవ్వలేదు ఇందు.
నిజం చెప్పు.
ఇందు ఏంటి ఇందు, లాస్ట్ వెయ్యి రూపాయలు ఇందు, ఇంక అడగనే నిన్ను.
నాకు బుర్ర మెంటల్ చేసేస్తున్నావు నువ్వు. ఏ వెయ్యి రూపాయలు ప- వెయ్యి రూపాయలు పంపించిన నేను ఉంటే ఇంతవరకు నేను ఆగుతానా?
లాస్ట్ వెయ్యి రూపాయలు ఇందు.
ఆ మాత్రం అర్థం చేసుకోవా? ఇంతవరకు నేను ఆగుతానా? చేతిలో ఉన్నాయంటే చెప్తే నీకు వినిపించట్లేదా?
నువ్వు నన్ను అర్థం చేసుకో వెయ్యి రూపాయల కోసం.
ఇంతవరకు ఎప్పుడైనా ఆగానా?
ఇందు నేను అదే చెప్తున్నాను, లాస్ట్ వెయ్యి రూపాయల కోసం నేను కూడా అదే చెప్తున్నాను.
ఈ అమ్మ ఎవ్వడు కూడా ఇవ్వట్లేదు డబ్బులు. యా- యా- ఎంతమంది అడుగుతాను చిరాగ్గా.
నెలాఖరు నెలాఖరు అంటున్నారు.
సరే ఉంటాను అని చేసి పెట్టి
సరే ఉంటాను ఇందు అయితే.
అబ్బా
పెట్టావా?
చిందర కూడేస్తుందని
రావాలి, వస్తేనే కదా ఇక్కడ వీడియో ఉంటుంది. అసలు వీడియో ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు రావాలి, అసలు వీడియో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇంక అయిపోయింది టాస్క్, ఇంతకన్నా ల్యాగ్ చేయలేము. ఆల్రెడీ అడిగేసాం, దాని దగ్గర డబ్బులు లేనట్టున్నాయి కన్ఫామ్గా, దాని దగ్గర లేవు.
లేవు లేవు. ఎవరిని అడగడం ఇష్టం లేదు దానికి యాక్చువల్గా.
ఏమో అడిగిందో లేదు మరి మనకు తెలియదు కదా.
పెద్దని అడిగిందంట.
అడిగిందా? సరే అడి
మీకు కాల్ చేయలేదంట, మీరు రెడ్ అనే దగ్గరికి వెళ్ళారు కదా అందుకని.
నేను ఆల్రెడీ ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టా, అది సంగతి.
ఓకే,
అందుకే ఎందుకంటే మళ్ళీ రికార్డింగ్లో ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి ఎయిర్ప్లేన్ మోడ్ పెట్టాను. మేబీ చేసి ఉంటుందేమో నాకు.
ఏం చెప్పాలనుకున్నాను? ఫోన్ చేసి లొకేషన్ పెడితే వచ్చి అని చెప్పాలా?
అయితే ఇప్పుడైతే రెండు రెండు సార్లు అడిగామండి. రెండు సార్లు thou twenty thou two two thousand పంపించింది, థౌజండ్ రూపీస్ పంపించలేదు.
చేతిలో ఉన్నాయి వచ్చి తీసుకో అంటుంది, లేకపోతే నేను వస్తానంటుంది.
చేతిలో ఉంది, చేతిలో ఉన్నాయని తీసుకోమంటుంది. కాకపోతే బాగా డీప్గా ఉంది. ఇప్పుడైతే మటుకు తను అర్జెంటుగా రమ్మని చెప్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కాల్ చేస్తాం. కాల్ చేసి అర్జెంటుగా రా అని చెప్తుంది. ఈ ప్లేస్లోని తను వచ్చిన తర్వాత అసలు టాస్క్ మొదలవుతుంది. నేను
ఇక నుంచి మొదలవుద్ది ఆడికి నాకు రగడ.
నేను దూరం నుంచి వెళ్ళి వీడియో తీస్తాను, తను ఏం మాట్లాడుతుంది ఏంటన్నది. సో చూద్దాం ఎలా ఉంటుంది అన్నది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కాల్ చేద్దాం.
prank అని చెప్తామా?
ఇప్పుడేం చెప్పుకో, నువ్వు రా అర్జెంటుగా రా అని చెప్పు.
ఇప్పుడు చెప్పంలే.
హలో
హలో, ఆ ఇందు
చెప్పు, ఎక్కడున్నావు చెప్పు.
వస్తావా?
వస్తాను బాబు, చెప్పు ఎక్కడున్నావు, వస్తావా అని అడుగుతావేంటి చెప్పు.
రాయల్ ప్యాలెస్ ఉంది కదా, న్యూ కాలనీ కళ్యాణ మండపం,
ఏటి అమ్మ నువ్వేదో చేసి ఉంటావు నాకు తెలుసు.
అక్కడి వరకు రా చాలు. అక్కడికి వచ్చి కాల్ చేయి, నేను చెప్తాను రూటు.
ఏం చేసావు చెప్పు. నాకు చేతులు కాలు ఆడట్లేదు.
మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పావు నువ్వు? వస్తాను అని చెప్పావు. వస్తాను అని చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చేసావు అని మళ్ళీ అడుగుతావేంటి? వస్తావు కదా, వచ్చాక మాట్లాడతాం కదా.
నేను అడిగింది ఏమైనా అయిందా, నీకేమైనా అయిందా, బండికి ఏమైనా అయిందా అని అడుగుతున్నాను.
అదంతా నీకు అనవసరం, వస్తావంటే రా, లేదంటే మానే.
హలో
ఇందు నేను ఇప్పుడు ఏం చెప్పను, వస్తున్నావా లేదా?
హలో వస్తానే, ఏమైందో చెప్తే.
రా రా, వచ్చాక మాట్లాడతాను.
మీ అన్నకు కూడా ఫోన్ చేశానే, ఏది రీచబుల్ అవ్వట్లేదు ఫోన్. ఆ బాబు ఎక్కడ నేను మరి అనకూడదు కానీ
నాకు అదంతా అనవసరం అన్నయ్య, నాకు అన్న ఎందుకు, నువ్వు ముందు రా.
నువ్వేంటింది ఈరోజు అన్ని రీజన్స్ చెప్తున్నావు?
ఏ పిల్లల దగ్గర ఎవరు లేరే, ఎలా వదిలేసి వచ్చేస్తాను? పిల్లల దగ్గర ఎవరు లేరు. మీ అన్నకి కూడా ఫోన్ చేశాను, ఫోన్ అందట్లేదు,
ఓకే బాయ్, అయితే ఉండు పెట్టి.
సరే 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 ఇంక ఇబ్బంది పడుకో, ఉంటాను.
నెట్వర్క్ కవరేజ్ ఏరియాలో వస్తుంది.
నువ్వు రాకలే, ఉండు ఉండు, పిల్లల దగ్గర ఉండు.
సరు సరు
వద్దు వద్దు, ఎందు ఎందు వద్దమ్మా, వద్దు వద్దు, పిల్లల దగ్గర ఉండు, ఉంటాను. పర్వాలేదులే, నేను చూసుకుంటానులే, నేను చూసుకుంటానులే, వద్దు వద్దు,
వస్తానే.
కానీ కానీ కానీ.
బాయ్.
ఇదండి థర్డ్ టాస్క్ కూడా విజయవంతంగా మా సిస్టరు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కంప్లీట్ చేసింది. ఇప్పుడు సారీ ఎందుకు సారీ, ఇప్పుడు ఇంకా తను వస్తుంది రాదా అని క్లియర్ చేద్దాం, క్లారిటీ చేద్దాం. దాదాపు హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. తనైతే బయలుదేరింది, రెండు మూడు సార్లు కాల్ చేసింది, లిఫ్ట్ చేసింది, తర్వాత అదే రమ్మనే చెప్పింది. సో ఇప్పుడైతే సీరియస్గా వస్తుంది, ఎవరిని పట్టుకొస్తుందో తెలియదు. మొత్తం మీద నా అంచనా ప్రకారం ఎవరినైనా తీసుకొచ్చే తీసుకొస్తే రావచ్చు. చూద్దాం, ఏదైనా సరే ఎవరు వచ్చినా పర్వాలేదు. ఆల్రెడీ కెమెరా కూడా సెటప్ చేసాం. అయితే ఇప్పుడు మైకు అన్నది నాకు ఉండదు కాబట్టి ఈ తను వాయిస్ మొబైల్ లేదమ్మా, మళ్ళీ ప్రేక్షకులు మనది ఏదనుకుంటే ఈ మొబైల్లో వాయిస్ రికార్డ్ పెట్టేస్తుంది. అలా వాళ్ళిద్దరు మాట్లాడుకుని వినొచ్చు. నేను దూరంగా ఉండి క్యాప్చర్ చేస్తాను, నేను దగ్గరగా వస్తే మటుకు తెలిసిపోద్ది కన్ఫర్మ్. నేను ఉన్నానంటే యాక్చువల్ తెలిసిపోద్ది కన్ఫర్మ్గానే. చూద్దాం, లాస్ట్ టాస్క్ కంప్లీట్ చేసే బాధ్యత మా సిస్టర్దే. చూద్దాం ఎలా చేస్తుందో.
అది వచ్చి డైరెక్ట్గా వచ్చి కొట్టినా ఏడు చేయలేను.
ఏం పర్వాలేదు, కొట్టించుకో పద. రెడీయా? మొత్తం మీద ఫైనల్ టాస్క్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. మొత్తం తనైతే అక్కడ ఉంది, ఆల్రెడీ మాట్లాడుతుంది. సో ఇందు అయితే బయలుదేరిపోయింది. ఒక బ్రో వచ్చి పికప్ చేసుకోవడానికి వెళ్ళాడు ఇక్కడికి, ఎందుకంటే తనకు రూట్ తెలీదు కాబట్టి నేనైతే ఇక్కడ ఉన్నాను. తను వస్తే క్యాప్చర్ చేద్దామని. చూద్దాం ఏం జరుగుతుంది అన్నది.
చూద్దాం, లాస్ట్ అండ్ ఫైనల్.
వచ్చేసింది, ఇక్కడే ఉంది, కూర్చుంది.
చెప్పు ఏటైంది? నీకు మెంటలా?
ఏం మాట్లాడుతుందో వాయిస్ రికార్డ్ చేయాలి.
చెప్పమని చెప్తున్నానా?
మొత్తం మీద
ఇదిగో నేను టెన్షన్తో వచ్చాను, చాలా కూల్గా మాట్లాడుతున్నాను. ఏటైంది చెప్పు. ఏం చేసావా బండికి?
పెర్ఫార్మెన్స్తో ప్యాక్ ఆడేస్తుంది మా సిస్టరు.
నీ బండి ఏది? నీ బండి అది
చూద్దాం.
ఉంది, బాగానే ఉంది.
ఏది? నీ బండి ఏది?
ఉంది.
ఏం కాలేదు, కడిగాను అంతే.
నిజం చెప్పు.
ఏం కాలేదు, ఏం లేదు, ఏం లేదు,
నీకేమైందా? నిజం చెప్పు, నిజం చెప్పు. చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను.
ఏం మాట్లాడుతుందో చూద్దాం మొత్తం మీద.
చెప్పు, చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను. చెప్పు, ఏదైంది చెప్పంటే చెప్పు, ఏటైంది చెప్పే.
కూర్చో కూర్చో.
చెప్పు, ఏటైంది చెప్పు. ఏ బండి ఎక్కడేం బండి ఎవరికైనా గుద్దేసావా?
పడిపోయాను.
పడిపోయావా? గుద్దేసావా? గుద్దేసావా? గుద్దేసావు కదా, ఎవరు గుద్దేసావు? ఏమైనా అయిందా?
ఇప్పుడైతే రివీల్ చేసే సందర్భం వచ్చింది,
ఏమైనా అయిందా? మరి ఎందుకు డబ్బులు అడిగినాను?
వాళ్ళకి
చూద్దాం.
నటించి చెప్పు.
వాళ్ళకి ఇవ్వడానికి
దా, పద వెళ్తాం, దా వెళ్దాం.
అక్కడ ఉన్నారు వాళ్ళు.
This is the prank. అదే అదే అలా ఉండాలి అంతే. prank అదే అదే అంతే. ఇరవై రోజులు స్కెచ్ ఇది మొత్తం మీద అంతే, కంప్లీటెడ్. తిప్పు తిప్పు, దీని ఫేస్ తిప్పు తిప్పు తిప్పు. ఏ ఇంద్రజ ఎలా ఉంది prank? ఇది ట్వంటీ డేస్ prank ఇది.
అంటే నీ వాయిస్ వినిపించదు కదా అని రికార్డులో పెట్టుకున్నాం అన్నమాట.
యా. ఎలా ఉంది? ఏ మరి ఏడ్చికు, నువ్వు ఏడ్చి నేను చేసికు. It's a prank. Indraja ఎలా ఉంది ఇప్పుడు prank? ఎలా ఉంది? బాగుందా? బాగా నచ్చిందా? కళ్ళల్లో సుఖలాలు వచ్చాయి ఇంద్రజకి. అదే మొత్తం మీద
అప్పుడే నేను నిన్ను కట్ చేయాల్సింది. I did a mistake. Okay, I will see.
No do don't free don't free.
మిమ్మల్ని కూడా అడిగాను కదండి నేను, మిమ్మల్ని కూడా అడిగాను కదా.
మొత్తం మీద prank ఈ ఈ మొత్తం అంతా సెటప్ చేసుకున్నాం అండి.
ఓహో, ఇదంతా గ్రూపా?
దాదాపు twenty years twenty days sketch ఇది మొత్తం మీద ఇంద్రజకి.
అంటే మాలేస్తాను ఎవరన్నా.
ఏదో అన్నారు కదా మీరు, ఏ prank వీడియోలు చేయము, prank అస్సలు చేయము ఛానల్ అని. చూద్దాం చూద్దాం.
అంటే ఎమోషనల్ ప్రాంకులు చెయ్యము ఎమోషనల్.
మరి చెప్పుకొని చేస్తాం ప్రాంకులు. ఫైనలీ ఇంద్రజాకి prank పర్ఫెక్ట్గా సూట్ అయిందండి,
అలాగ వచ్చాను చూడు, లిప్స్టిక్ మిస్ చేయలేదు కదా, కానీ
పర్ఫెక్ట్గా సెటప్ అయింది, బాగా నమ్మేసింది, మాకు గ్రాండ్ సక్సెస్ అయింది.
లిప్స్టిక్ ఏం రాయలేదు.
అయితే ఇప్పుడు తనైతే వచ్చింది, చేసాం మొత్తం prank మొత్తం మీద. తన అభిప్రాయం తెలుసుకుందాం, ఎలా ఉంటుంది అది. అదే prank ప్రేక్షకులకి ప్రేక్షకులకి కరిచేస్తుంది.
దీనికే రేటు నాలుగు అబ్బా కరిసేస్తుంది ఇది.
ఇక ఈ కుక్క కూడా మమ్మల్ని మోసం చేయాల్సి వచ్చింది, దాన్ని చూపించు. ఇక ఇది కూడా prank మాకు భయం భయం వేసింది, మా మాకు కరిచేయడం గట్రా చేసింది, భయపెట్టింది.
ఇది కూడా ఇది కూడా భయపెట్టింది ఇది కూడా మమ్మల్ని.
మొత్తం మీద అంతా కూడా సెట్ అయింది.
వెళ్ళి వాటర్ తాగిరాపో.
చెప్పింద్రజ, మీ ఆయన prank ఎలా చేశారు? మీ
రెండు సార్లు ఫోన్ చేశాను మీకు.
మీ నేను ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టా,
అది ఫ్లైట్ మోడ్లో ఉంది కదా.
సిగ్నల్ అందట్లేదు, సిగ్నల్ అందట్లేదు అంటే
నేను ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టాను, ఎందుకంటే కాల్ చేసింది అనుకో మళ్ళీ నేను మాట్లాడలేను సరిగానే, దాని గురించి నేను చేయలేదు.
బ్యాటరీ బ్యాటరీ అయిపోద్ది.
సో తను మొత్తం మీద వచ్చింది ఎలాగోలాగా. పిల్లల్ని ఎక్కడ పెట్టావు?
ఇంట్లో ఆడతాను, ఇంకా ఆడతాను.
పాపం పిల్లల్ని ఇంట్లో ఉంచాం, పర్వాలేదు.
ఐస్ క్రీమ్ కొంటే వస్తాను వండండి అంటే వదినారు.
ఓకే పర్వాలేదు, బాగా చేసాం,
ఎలా చూడు,
చూద్దాం
వెరీ గుడ్.
ఎలా చూడు.
చూద్దాం, టైం ఉంది.
చూద్దాం అంటే అంటే మళ్ళీ చేసేస్తుందేమో చూద్దాం.
మా అన్నయ్య నిన్న నిన్నటి నుంచి టాస్క్లో ఉన్నాం అనమాట.
మరి నిన్నట్టించే
మరి ఫుల్ ప్రిపేర్లో ఉన్నాం కదా, ఉండాలి కదా.
బీ ప్రిపేర్డ్, ఎందుకంటే నీకు అనుమానం వచ్చిందనుకో మొత్తం మీద రివర్స్ చేసేస్తావు, అందుకోసం ప్లాన్ చేసాం అన్నమాట
పసక్ అయిపోద్ది.
నేను అనుకున్నాను అంత సీన్ లేదు ఏదో ఇదో అనుకున్నాను, కానీ
పర్ఫెక్ట్గానే. అయితే లక్కీగా మనకి స్పాట్ కూడా బాగా దొరికింది. అంత సీన్ లేదులే, నీకు తెలిసిపోయినంత అంటే నువ్వు అసలు రావే రావు, మా తెలియదేటి. నువ్వు పిల్లల్ని వదిలేసి వచ్చేసావంటే అంత సమస్య లేదు.
దాకమ్మని చెప్పండి, చెప్పి.
నేను అసలు అనుకున్నాను యాక్చువల్గా దీని మొహం చూసి.
బిల్డప్ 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 చూసావా, చెప్పానా మాట మార్చేస్తుందని.
అవును రెడీ అయ్యి ఉన్నావు కదా, డౌట్ వచ్చింది.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు, నీకేమీ తెలియలేదు పర్ఫెక్ట్గానే ఇప్పటి వరకు కూడా నాకు కన్ఫర్మ్.
ఆ మ్యాంగోలు చూడు బాగున్నాయి.
నువ్వు మళ్ళీ ప్లేట్ బెనాయించీకు, మొత్తం మీద ఎంత చెమటతో తెలిసిపోద్ది కరెక్ట్ అయిందా లేదన్నది, prank అయిందా లేదన్నది.
రాగానే కళ్ళల్లో నిప్పులు, నీ ఏడుపు ఏడుపుగా నేను కష్టపడి వెళ్ళి wash basin wash basin water వేసుకుని వచ్చిన బంటి దగ్గర.
శుక్లాలు అవి చాలు, అవి చాలు, అవి కాదు కదా చెల్లి, కరెక్ట్ కదా. అవైతే పర్ఫెక్ట్గా అయితే మటుకు దానికి
చా నా దగ్గర కెమెరా లేదు కానీ కళ్ళు జూమ్ చేద్దును, జూమ్ zoom.
నేనైతే అక్కడ ఉన్నా, ఇంకో
Last time emotional prank చేసాం
నేను ఎమోషనల్ కాదు, బండి ఒకటి బాగాలేదు కదా, ఎట్టేసావు ఎవరికో ఏదో అయిపోయింది, అందుకే తెల్లారి నుంచి ఫోన్ ఎత్తట్లేదు అనే దీంట్లో ఉన్నాను.
నేను అక్కడ అక్కడ పెట్టా.
ఫోన్ చేస్తావు కదా అలాగే అనుకున్నాను.
అనే మ్యాక్సిమం.
ఎందుకంటే
నెక్స్ట్ కంక్లూజన్ చెప్పే.
కన్క్లూజన్ చెప్పామ్మా, ఇంకా ఇంకెందుకు ఇంకా మరి చెప్పు, మరి వీడియో పెట్టదేటి చేసి ఇంతవరకు ఇరవై ఇరవై రోజుల నుంచి
ఏడు కంక్లూజన్ చెప్పాలి.
సరే సరే, వ్యూవర్స్ని అడుగు, వ్యూవర్స్ని సెకండ్ అడుగుతాము.
పెట్టాం ప్లానింగ్.
ఫస్ట్ ఇంద్రజాని అడుగుతున్నాము. అమ్మ మా టాస్క్ మా prank సక్సెస్ కదా, నిజం చెప్పే, గుండెల మీద చేసుకొని చెప్పు, గుండెల మీద చేసుకొని చెప్పు.
నిజం చెప్పు, నువ్వు నమ్మి నువ్వు తెలిసిపోయిందని మటుకు ఈ బిల్డప్లు ఇవ్వకు, నీకు తెలియలేదు
చెప్పకు.
లేదు నువ్వు ఇక్కడ
పొద్దున్నుంచి
సమస్య లేదు, ఆ
కూర్చున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది.
పొద్దున్నుంచి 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 టెన్షన్లోనే ఉన్నా.
బిల్డప్లు ఇవ్వకు. పొద్దు నుంచి అయినా ఇక్కడికి వచ్చేసరి నీకు తెలియలేదు.
అది చెప్పే, అసే నీ మనసాక్షి చెప్పుకే, నిజం చెప్పే, నువ్వు అవ్వలేదా?
నువ్వు చెప్పు కన్ఫామ్, నువ్వు prank అయిపోయావు చెప్పు.
అయ్యవలేదా?
అవ్వలేదు.
ఒప్పుకోవాలి, నిజాలు ఒప్పుకోవాలి, నిజాలు ఒప్పుకోవాలి, అది నిజం ఒప్పుకో.
ఒప్పుకోదు అదే, అందుకే చెప్పాను నేను ఒప్పుకోవాలా, prank అయ్యావు నువ్వు, నువ్వు చెప్పు.
ఇంత సైలెంట్ ప్లేస్లో తీసుకొచ్చినప్పుడు అనిపించింది
అంత సీన్ లేదు, సైలెంట్ అని నన్ను అనవసరం. నువ్వు ఎలాగొచ్చావు అయితే అలాంటప్పుడు నువ్వు రావు కదా, ఏం కరెక్ట్ చెప్పు.
దెబ్బకే. చెప్పు చెప్పు
నువ్వు అయ్యావంటే మేము ఇంకా కన్క్లూజన్కి వచ్చేస్తాం. అది అయ్యావు, పిచ్చిదానిలో వచ్చావంటే అయ్యావని లెక్కే.
చెప్పు, త్వరగా చెప్పే. అయ్యింది అయ్యింది కదా, లేకపోతే ఇంద్రజక్క దిగ్ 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 దిగ్
లేదో లే చెప్తే మాకు టైం వస్తుంది, మైకు
ఇంద్రజక్క వచ్చిదా నటించిదా?
కొంపలో కొంపటే.
మాకు మాకు టైం వస్తుంది.
నువ్వు ఓన్గా చేసావు, మేము కూడా ఇది మూడోసారి ఓన్గా చేస్తున్నాం.
అన్నయ్య come on come on successful
Success సక్సెస్ఫుల్గా వచ్చింది.
చూద్దాం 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 చూద్దాం
Prank is
successful come on thumb
చూద్దాం చూద్దాం.
successful. So
thumbnail thumbnail pic
అన్ని రోజులు మీ వైభవ్ కదా, చూద్దాం చూద్దాం
thumbnail ఒకటి పెట్టేద్దాం.
thumbnail pic అన్నయ్య.
చూద్దాం.
సో దీంతో ఎండ్ చేస్తున్నాం. మరొక వీడియోతో. మాకు prank అన్నది ఎప్పుడో ఒకసారి చేస్తేనే prank అవుతుంది. Every day, every month, every week చేస్తే అది prank అవ్వదు.
చేస్తే బాగోదు అసలు.
సో రోజుకో కథలో సడన్ అన్ఎక్స్పెక్టెడ్ pranks ఎప్పుడు కూడా వస్తుంటాయి రోజుకో కథలో.
ఎక్స్పె అన్ఎక్స్పెక్టెడ్ ఇది, దీనికి అసలు తెలియదు కూడానే.
సో మీరు చూస్తూ ఉండండి. ఇంద్రజ గారు మీరు కూడా
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి,
చూడండి. Thank you.
తర్వాత మంది చూడండి.
అన్నయ్య థంబ్నైల్
అంటే వీడు చేసేస్తారంట, వీడు చేసేస్తారు, చూసేయండి చూసేయండి
చూసేయండి చూసేయండి చూసేయండి. నెక్స్ట్ ఈవిడ
నేను
చూసేయండి, చేసేస్తారు,
గారు చేసే prank
చేస్తానని మీతో చెప్పలేదే, నేను చేస్తానని చెప్పలేదు కదా,
చేసేస్తారు. ఇగో
అంటే ఏదో ప్లాన్ చేస్తుంది,
చూడండి అన్నాను. నేను చేస్తాను, మీ మీ మీతో నేను prank చేస్తాను.
కానీ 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 ఇప్పుడు prank అయిన వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు, అవని దానికి ఏముంది, ప్లేట్ అయిపోయింది
మాట్లాడతారు అంతే కదా. ఓకే ఓకే డన్.
చూద్దాం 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 చూద్దాం.
చేయని.